బంగ్లాదేశ్లో హింసాత్మక నిరసనలు భారత్తో వాణిజ్యాన్ని నిలిపివేశాయి. కీలక వాణిజ్య మార్గమైన పెట్రాపోల్ ల్యాండ్ పోర్ట్ మూసివేయబడింది. బంగ్లాదేశ్ వైపు రెండు వందల యాభై నుంచి మూడు వందలు భారతీయ ట్రక్కులు నిలిచిపోయాయి. రెండు వేల ఇరవై మూడులో మొత్తం ద్వైపాక్షిక వాణిజ్యం పదిహేను పాయింట్ తొమ్మిది బిలియన్ యుఎస్ డాలర్లు. ఇండియా బంగ్లాకు ఏటా పన్నెండు బిలియన్ అమెరికన్ డాలర్ల వస్తువులను ఎగుమతి చేస్తుంది. రెండు వేల ఇరవై మూడులో బంగ్లాదేశ్కు భారతదేశం యొక్క స్పాంజ్ ఐరన్ ఎగుమతులు సున్నా పాయింట్ మూడు ఎనిమిది మిలియన్లు. బంగ్లాదేశ్లో ముడి ఉక్కు ఉత్పత్తి ఐదు మిలియన్ టన్నులు కాగా రెండు వేల ఇరవై మూడులో ఏడు పాయింట్ ఆరు మిలియన్ టన్నుల ఉక్కును వినియోగించింది. బంగ్లాదేశ్ రెండు వేల ఇరవై మూడులో పన్నెండు పాయింట్ ఐదు మిలియన్ల బొగ్గును మరియు సున్నా పాయింట్ ఏడు రెండు మిలియన్ల హెచ్ఆర్ కోయిల్స్ ని దిగుమతి చేసుకుంది. బంగ్లాదేశ్ కూడా ఆసియా ప్రాంతంలో నాలుగు పాయింట్ ఆరు ఏడు మిలియన్ల వార్షిక వాల్యూమ్తో ఉక్కు స్క్రాప్ను దిగుమతి చేసుకుంటున్నది. రాజకీయ సంక్షోభం రెండు దేశాల ఆర్థిక వ్యవస్థలపై ప్రభావం చూపుతోంది.
Don't forget to like, subscribe and share the videos.